ప్రభువైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాను. సో కాబట్టి ప్రియులారా, మీరందరూ కూడా వాక్యం చెప్పేటప్పుడు శ్రద్ధతో, భయభక్తులతో మీ హృదయాన్ని ఇక్కడే పెట్టి వినండి. అర్థమైందా అండి? మీరు ఎక్కడున్నా సరే మీ హృదయం ఇక్కడ లేదనుకోండి, నేను చెప్పినా సరే నో యూస్, మీకు ఎటువంటి ప్రయోజనము లేదు. ఎందుకంటే నువ్వు ఇక్కడ లేవు కాబట్టి. నువ్వు ఉన్నా సరే నీ హృదయం లేదనుకోండి అండి, మనసు మీరు ఇక్కడే పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని వినండి. ఎందుకంటే దేవుని యొక్క శక్తి సామర్థ్యం అంతా గొప్పది. నీకు ఆత్మను రక్షించగలిగేటువంటి శక్తి గల వాక్యము నువ్వు వింటా ఉన్నప్పుడు ఏ విధంగా వినాలి? చాలా జాగ్రత్తగా వినాలి. అవునా కాదండి? సో కాబట్టి ప్రియులారా, మనం ఒక ఉన్నతమైనటువంటి సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుందాం, టాపిక్ గురించి మాట్లాడుకుందాం అండి. చాలామంది అన్నమాట క్రైస్తవులు లోకంలో ట్రావెల్ చేస్తూ ఉన్నప్పుడు కొందరు అంతం వరకు ఆయన కోసం నిలబడతారు, కొందరేమో వైతొలగిపోతారు. అవునా కాదండి? సో వైతొలగి పోయినటువంటి గుంపును మీరు లోకంలో చాలామందిని చూసే ఉంటారు. అదేవిధంగా విశ్వాసంలో స్థిరంగా నిలబడేటువంటి గుంపును కూడా మీరు లోకంలో చాలామందిని చూసే ఉంటారు. సో చాలామంది ఆ విధంగా వైతొలగిపోతున్నారంటే వారి విశ్వాస భ్రష్టులు, విశ్వాసహీనులు, భక్తిహీనులు. సో అటువంటి వారిని దేవుడు ఇష్టపడినట్టు కానీ, అటువంటి వారిని దేవుడు లెక్క చేసినట్టు కానీ, కోరుకుంటున్నట్టు కానీ ఎక్కడ కూడా మనకు కనిపించదండి. మీరు పాత నిబంధన నుంచి అనమాట క్రొత్త నిబంధన వరకు మీరు చదువుకోండి. సో ఎవరైతే చివరి వరకు నిలబడ్డారో, చనిపోయినంత వరకు కూడా వారి యొక్క జీవితంలో వారు దేవుని కోసం అంతగా నిలబడ్డారు, కష్టపడ్డారు కాబట్టి సో వారందరూ కూడా పరదేశంలో వారందరూ కూడా నెమ్మది పొందుతూ ఉన్నారు. సో చాలామంది అన్నమాట విశ్వాసం నుంచి వై తొలగిపోయారు, విశ్వాస భ్రష్టులు అన్నారంటే అర్థం ఏంటి? వారి విశ్వాసాన్ని వారు కాపాడలేకపోయారు. సో దేవునిలో వారందరూ నిలబడలేకపోయారు. సో అటువంటి వారు అనమాట పరదేశంలో నెమ్మది పొందుతున్నట్టుగానే దేవుని యొక్క లేఖనములు ఎక్కడ కూడా లేదండి. సో కాబట్టి అటువంటి వారు దేవుడు ఇష్టపడినట్టు అసలు మనకి ఎక్కడ కూడా ఉండదనమాట. సో కాబట్టి అటువంటి వారిని దేవుడు ఏమన్నాడంటే విశ్వాస భ్రష్టులు, విశ్వాసహీనులు, భక్తిహీనులు, బుద్ధిహీనులు అనేటువంటి మాటలు మన లేఖనంలో చాలాసార్లు చూస్తూ ఉంటాం. అండ్ ఈ విధంగా తప్పుకోవడానికి అనమాట చాలామంది దేవుని యొక్క పని అనగానమాట మనకి చాలా ఆటంకాలు వస్తాయి, చాలా శ్రమలు వస్తాయి, చాలా ఇరుకులు వస్తాయి, చాలా ఇబ్బందులు వస్తాయి. అనేక మంది అనమాట అనేక విధాలుగా మనల్ని ఆపుతూ ఉంటారు. ఏ ఊరుకోవయ్యా, నువ్వేం చెప్తావు, నువ్వేం మాట్లాడతావు అని చెప్పేసి అనమాట. ఒకవైపు ఏమో అపవాది, ఒకవైపు ఏమో మనుషులు అనేక విధంగా మనల్ని ఆటంకపరుస్తూ ఉంటారు. అయినప్పటికీ మనం ముందుకే పోవాలి తప్ప వెనక్కి తగ్గకూడదండి. ఎందుకంటే దేవుడు మనకి పిరికితనం గల ఆత్మ ఇలా ఇంద్రియ నిగ్రహము, శక్తి, ధైర్యం కలిగినటువంటి ఆత్మని దేవుడు మనకి ఇచ్చాడు. సో కాబట్టి ఆ విషయాన్ని మీరు అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఆటంకపరిచేవారు చాలామంది ఉంటారు. అది ఏ రూపంలో సాతాను మనల్ని ఆ విధంగా ఆటంకపరుస్తుందో మనకి తెలియదు. అది మన స్నేహితుల రూపంలో కావచ్చు, ఏ ఊరుకోవయ్యా నువ్వేం ప్రకటిస్తావు అని చెప్పేసి నీకు ఆటంకం కలగజేయవచ్చు. బంధువుల రూపంలో కావచ్చు, పిల్లల రూపంలో కావచ్చు, భార్య రూపంలో కావచ్చు, భర్త రూపంలో కావచ్చు, ఇరుగువారి ద్వారా కావచ్చు, పొరుగువారి ద్వారా కావచ్చు. ఈ విధంగా అనమాట మనల్ని ఎప్పటికప్పుడు కూడా అనేక శ్రమలు వచ్చి అనేక ఆటంకాలు మనకి కలిగిస్తున్నప్పటికీ సో మనం మాత్రం ధైర్యంగా మనం పట్టుకున్నటువంటి దాన్ని ముందుకే తీసుకొని పోవాలి తప్ప వెనక్కి రాకూడదు. అర్థమైందండి? ఇది ప్రతి ఒక్కడి క్రైస్తవుడి జీవితంలో ఉండవలసినటువంటి, దేవుని కోసం బ్రతకవలసినటువంటి క్రైస్తవుడి జీవితంలో ఉండవలసినటువంటి గోల్, లక్ష్యం. ఆ విషయం మీరు ఎవరు కూడా మర్చిపోవద్దండి. అండి భ్రష్టుహీనులు, బుద్ధిహీనులుగా ఉండడానికి వీల్లేదండి. చాలామంది అనమాట విశ్వాసయాత్రలో కొనసాగుతూ ఉన్నప్పుడు మధ్యలో త్రొట్టిల్లిపోతూ ఉంటారు. దేవుని యొక్క అనుభూతి, ఆయన యొక్క ప్రేమ, జాలి, దయ, కరుణ అంటే ఆయన యొద్దకు వచ్చిన తర్వాత, ఆయన గురించినటువంటి సంపూర్ణ అనుభూతి పొందిన తర్వాత చాలామంది అతను అనమాట దూషిస్తూ ఉంటారు. చాలామంది అతను అనమాట వ్యతిరేకంగా మారిపోతూ ఉంటారు. ఆయన యొక్క ఆజ్ఞలకి, ఆయన యొక్క మాటలకి వ్యతిరేకంగా మారిపోతూ ఉంటారు. సో లైక్ ఇస్రాయిల్ అనమాట, మనకి పితరులు చూడండి, అంటే మోసే గారు అనమాట ఆ విధంగా ఐగుప్తులో నుంచి పరమ కనాను దేశానికి, పాలతేలను ప్రేమించేటువంటి ఆ కనాను దేశానికి తీసుకుని వచ్చేటప్పుడు అక్కడ దేవుడు వారి పట్ల గొప్ప ఉన్నతమైనటువంటి కృపను చూపిస్తాడు. తోడుగా ఉంటాడు, నీడుగా ఉంటాడు. ఆ విషయం మీ అందరికీ తెలుసు. మేఘస్తంభం, అగ్నిస్తంభం. సో వారి కళ్ళ ముందే ఉంటుంది, వారందరూ కూడా చూస్తారు. దేవుడు వారికి సాదృశ్యంగా కాదండి, కళ్ళ ముందే చూపించేస్తారు. అర్థమైందండి? దేవుని యొక్క శక్తి, సామర్థ్యము, బలాతిశయం వారు చూస్తారు. అయినప్పటికీ వారు ఎప్పుడైతే ఆ సమస్యను అధిగమించేశారో, అంటే ఆ సమస్య నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చేసారో దేవునే మర్చిపోతారు. మళ్ళీ దేవుని దూషించడం మొదలు పెడతారు, మళ్ళీ దేవుని నిందించడం మొదలు పెడతారు. సో ఇటువంటి వారు బుద్ధిహీనులు, విశ్వాస శూన్యులు, భక్తిహీనులు. సో ఒక్కసారి మీరు అందరూ కూడా గమనించినట్లయితే అండి, చాలాసార్లు అనమాట మన పితరుల గురించి చదువుకుంటూ ఉన్నప్పుడు పాత నిబంధన వాళ్ళు అక్కడే పడుతుంటారు, అక్కడే లేస్తుంటారు, వారు అక్కడే పడుతుంటారు, అక్కడే లేస్తుంటారు. చాలా చిరాకు కనిపిస్తుంది వారి యొక్క హిస్టరీ మనం చదువుతూ ఉంటే. సో ఇటువంటి వారు సమాజంలో ఉంటారు. సో కాబట్టి మనం ఎప్పుడు కూడా పడిపోకూడదు, లేచి పరిగెత్తాలి. ఆయన యొక్క పనిలో ఒక్కసారి మనం అడుగు పెట్టామంటే ఇంకా ఆపకూడదు, అంతే. పరుగు పందెంలో నువ్వు నీ లక్ష్యాన్ని, గోల్ నువ్వు చేరుకోవడానికి మధ్యలో ఆగిపోతావా? ఆగిపోకదండి, చివరి వరకు పోరాడతావు. సో కాబట్టి ఇటువంటి వాటికి మనమే కాదండి, సో మన లేఖనంలో కూడా దేవుడు ఉన్నతమైనటువంటి అపోస్తులను కూడా దేవుడు మనకి మాదిరిగా రాయించాడండి. అపోస్తుని పౌలు ఏమంటాడంటే, విశ్వాసమును కాపాడుకుంటుని నా పరుగు కడముట్టించి తిని అంటున్న అర్థమేంటి? చచ్చిపోయినంత వరకు కూడా నా మట్టుకైతే బ్రతుకుడు క్రీస్తు, చావైతే లాభం అంటే అర్థమేంటి? అస్సలు నా పరుగు ఆపదు అంటే ఆ విధంగా అన్నప్పుడు ఆయనకి శ్రమలు రాలేదా, ఇరుకులు రాలేదా, ఇబ్బందులు రాలేదా, ఎంత ఆటంకపరిచారని మీరు అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం మీరు చదివినట్లయితే అక్కడ మన అపోస్తులందరికీ కూడా పేతురు వారు ఆ విధంగా ప్రకటించేటువంటి సమయంలో కూడా చాలామంది అన్నమాట వారిని అడ్డుకుంటారు. మీరు ఈ విధంగా యేసుక్రీస్తు నామాన్ని బట్టి ప్రకటించడానికి వీల్లేదు అని చెప్పేసినప్పుడు చాలామంది ఆ రోజులు ఉన్నటువంటి శాస్త్రులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు, ఆయనంటే గిట్టని వారు, పడని వారు, నచ్చని వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా అడ్డుకుంటారు. సో అయినప్పటికీ అపోస్తులు ఎవరు కూడా బెదర్లే, ధైర్యంగా ముందుకు పోయారు తప్ప వెనక పోలా. మీరు అపోస్తుల కార్యం 4వ అధ్యాయం మీరు చదవండి, మీకు తెలుస్తూ ఉంటుంది. సో కాబట్టి అక్కడ ఉంటున్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారంట, అదేంటది వీరు చదువుకోలేదు కదా, కనీసం అంత కూడా వీరికి బుద్ధి లేదు, జ్ఞానం లేదు, వీరు బుద్ధిహీనులు. సో అటువంటి వారు ఇంతింత కార్యాలు, ఇంతింత జ్ఞానం ఏ విధంగా బోధించగలుగుతున్నారబ్బా అని చెప్పేసి వారందరూ కూడా ఆశ్చర్యపోయినట్టు మనకు అక్కడ కనిపిస్తూ ఉంటుంది. అపోస్తుల కార్యములు అంటే 4వ అధ్యాయము 18వ వచనం మీరు చూసినట్లయితే ఆ నామాన్ని ప్రకటించొద్దు అంటారండి. అదేవిధంగా అదే అపోస్తుల కార్యములు 4వ అధ్యాయం 13వ వచనం మీరు చూసినట్లయితే వారు ప్రకటించేటువంటి అంటే వారి యొక్క ధైర్యాన్ని చూసి వీరందరూ కూడా భయపడిపోతారంట. అంతే విద్య లేని పామరులు అనేటువంటి పదం లేఖనంలో రాయబడి ఉంటుంది. అంటే వారు ఏమీ చదువుకోలేదు, అయినప్పటికీ దేనికోసం వారు రోషంగా పౌరుషంగా ముందుకు వెళ్ళారా వెళ్ళలేదా? అయ్యో వెళ్ళారండి. సో కాబట్టి ప్రియులారా, ఆ విషయం మీరు ఎవరు కూడా మర్చిపోవచ్చు. సో అదేవిధంగా అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 32, 33 వచనాలు మీరు చూసినట్లయితే అపోస్తులైనటువంటి పౌలు వారికి మోటివేషన్ ఇస్తూ, మీరు ఆల్రెడీ 10 మందిలో పడిపోయారు, దేనికోసం అనేకమైనటువంటి నిందలు, బాధలు, శ్రమలు అనుభవించేశారు. సో కాబట్టి మీరు మధ్యలో ఆపడానికి వీల్లేదు, ఎందుకంటే మీరు అనుభవించేశారు. సో కాబట్టి దేవుని కోసం మీరు ఆల్రెడీ అనేకమైనటువంటి కార్యాలు చేసేసారు. సో కాబట్టి మీరు మధ్యలో ఆపకండి. మీ జీవితంలో మీరు ఏదైతే అనుకుంటున్నారో దానికోసం ప్రయాసపడండి, కష్టపడండి చెప్పినట్టు మనకు అక్కడ అర్థమవుతూ ఉంటుంది. అంటే దేవుని గురించి మనం, దేవుని కోసం మనం ఎవరు కూడా ఆగిపోవడానికి వీల్లేదు. మన యాత్ర ముందుకే సాగాలి తప్ప వెనక సాగడానికి వీల్లేదండి. మన ఎవరు అనేక మంది మనకు అడ్డుకట్టలు వేస్తూ ఉంటారు. మన పొరుగువారే, మన ఇరుగు పొరుగువారే, మన స్నేహితులే, మన బంధువులే మనం ఆపేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ వాటికి మనం లొంగిపోకూడదు. వాటికి లొంగిపోతే నిజంగా దేవుడి నుంచి వచ్చేటువంటి ఆశీర్వాదాన్ని మనం కోల్పోతాం. దేవుడి నుంచి వచ్చేటువంటి ఆ దీవెన కోల్పోతాం. ఆయన మనకు ఏర్పాటు చేసినటువంటి ఆ నిత్య జీవాన్ని మనం కోల్పోతాం. ఆయన మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ పరలోక రాజ్యాన్ని కోల్పోతాం. సో కాబట్టి ఒక సందర్భం మనం చూసుకుందాం ప్రియులారా. ఆ సందర్భం మీరు చూసినట్లయితే లూకా సువార్త మీరందరూ కూడా చూడండి. సారీ, లూకా సువార్త కాదండి, మార్కు సువార్త. మార్కు సువార్త 10వ అధ్యాయం. మార్కు సువార్త 10వ అధ్యాయము 46 నుంచి మనం చూసినట్లయితే, మార్కు సువార్త 10వ అధ్యాయం 46 వచనం తీసారండి. మార్కు సువార్త 10:46. ఇక్కడ యేసుక్రీస్తు వారు యెరికో పట్టణంకి వచ్చిరి. ఆయన తన శిష్యులతో బహుజన సమూహములతోనూ యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా, మొత్తానికి యేసుక్రీస్తు వారు ఎక్కడి నుంచి బయలుదేరి వస్తూ ఉన్నారు? యెరికో నుంచి ఆయన బయలుదేరి వస్తూ ఉన్నప్పుడు తిమయి కుమారుడు బర్తిమయను గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. సో భిక్షకుడు అంటే గుడ్డివాడండి, భిక్షం ఎత్తుకునేవాడు. సో గుడ్డివారు ఎక్కడ ఉంటారో మీ అందరికీ తెలుసు. ఎక్కడైతే జనసమూహాలు ఎక్కువగా తిరుగుతూ ఉంటారో త్రోవ పక్కన మనందరికీ కనిపిస్తూ ఉంటారు. అవునా కాదండి? వారికి ఎవరైనా పనిస్తారండి? కళ్ళు కనిపిస్తే పనిస్తారండి. కళ్ళు కనిపించిన వాడికి పని ఏమి ఇస్తారండి? ఒకసారి అర్థం చేసుకోండి. వారు ఎవరైనా ఇస్తే తింటారు, లేకపోతే లేదు. అది వారి యొక్క పరిస్థితి, వారి యొక్క జీవితం ఆ విధంగా ఉంటుంది. మనకి చాలామంది గుడ్డివారు త్రోవ పక్కన కనిపిస్తూ ఉంటారు. అదే విధంగా అనమాట మన గుళ్ళోనికి వెళ్ళేటప్పుడు అనమాట చాలామంది అనమాట అక్కడ త్రోవ పక్కన గుడ్డివారు చాలామంది చాలా రకాలుగా ఉంటారు. మనకి త్రోవలు రోడ్లో చాలామంది కనిపిస్తూ ఉంటారు. అవునా కాదండి?
కనిపించి ఒక గుడ్డివాడు అనమాట ఆ విధంగా త్రోవ పక్కన కూర్చుని ఉంటాడు. అప్పటికనమాట అదే ప్రాంతానికి ఎవరు వస్తున్నారు? యేసుక్రీస్తు వారు వస్తున్నారు. ఒక విషయం మీరు తెలుసుకోండి, ఆ రోజుల్లో యేసుక్రీస్తు వారు పెద్ద సెలబ్రిటీ. ఆయన అంటే తెలియని వాడంటూ ఆ రోజుల్లో ఎవరు లేరు. ఆయన గురించి వినని వాడంటూ ఆ యొక్క రోజుల్లో ఎవరు లేరు. ఈ నోట ఆ నోట, ఈ చెవిలో ఆ చెవిలో, అబ్బో ఆయన ఇటువంటి వాడు అటువంటి వాడు, ఇంత గొప్పవాడు అంత గొప్పవాడు, ఏదైనా సరే ఆయన తొలగించేటువంటి సామర్థ్యం గలవాడని చెప్పేసి ఆ రోజుల్లో అందరికీ తెలుసు. రాజులు మొదలుకొని బీదల వరకు, గుడ్డివాడు, కుంటివాడు, మూగవాడు, చెవిటివాడు, ఈ విధంగా ఎవడైనా సరే ఆయన గురించి మాట్లాడుకున్నటువంటి వారే. అదే గుడ్డివాడు అనుకోండి, ఆయన గురించి వింటాడు, ఎందుకంటే చూడలేడు కాబట్టి. అయినా అండి, సో ఈ గుడ్డివాడు కూడా యేసుక్రీస్తు వారి గురించి విన్నాడు. ఎందుకంటే ఆయన గురించి కథలు కథలుగా ఆ రోజు చెప్పుకుంటూ ఉంటాడు. అది కథ కాదు, వాస్తవం అండి. ఆయనలా ఎవ్వరు కూడా ఏ మనిషి కూడా ఆ విధంగా చేయలేదు. ఆయన గొప్ప సమర్థుడు, శక్తిమంతుడు అండి. ఇదిగో తండ్రి నన్ను ఈ లోకానికి పంపించి ఉన్నాడని చెప్పేసి నేను చేస్తున్నటువంటి క్రియలే మీకు కనబరుస్తున్నాయని చెప్పేసి యేసుక్రీస్తు వారు చాలాసార్లు అనేక మందికి చెప్పారు. కానీ వారు ఎవరు కూడా వినలే. అది యేసుక్రీస్తు వారికి సమర్థత. ఆ రోజుల్లో చేసేటువంటి ఆ క్రియలు, ఆ మహత్కార్యాలు, అద్భుత కార్యాలు చూసి చాలామంది ఆశ్చర్యపోయేవారు. అందరినీ కూడా ఆశ్చర్యపరిచినటువంటి ఆశ్చర్యకరుడు మన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు వారు మీరు ఎవరు కూడా తక్కువ అంచనా వేయొద్దండి. ఆయన గురించి వర్ణిస్తుంటే నిజంగా గూస్బంప్స్ వస్తాయండి. ఆయన గురించి ఈ భూమి మీద గొప్పగా బ్రతికినటువంటి వ్యక్తి ఎవడు కూడా లేడండి. ఆయన ప్రేమమయుడు, కరుణామయుడు, జాలిమయుడు, అందరి పట్ల జాలి చూపించాడండి. సో గుడ్డి భిక్షకుడు కూడా, త్రోవ పక్కన కూర్చున్నటువంటి గుడ్డి భిక్షకుడు కూడా ఆయన గురించి విన్నాడు. కానీ నా లాంటి వాడు ఏం చూస్తాడు, భిక్షకుడు అంతే, పలానా ఆయన ఇంతటి వాడు అంతటి వాడు అని చెప్పేసి గుడ్డి భిక్షకుడు కూడా విన్నాడు. ఎందుకంటే అందరూ ఆ రోజులో మాట్లాడుకునేవారు కాబట్టి. సో అటువంటి వ్యక్తి ఆ త్రోవ గుండా వస్తూ ఉన్నప్పుడు అండి అనేక జనాలు ఒకేసారి వచ్చారనుకోండి, శబ్దం రాదా మీరు చెప్పండి? ఇప్పుడు నలుగురు ఐదుగురు వచ్చారనుకోండి, ఎక్కువ శబ్దం రాకపోవచ్చు. కానీ ఏంటంటే యేసుక్రీస్తు ఆ రోజు సెలబ్రిటీ కాబట్టి ఓ జనాలు కిక్కిరించిపోయారనమాట. లేఖనం మీరు చదవండి, ఆయన మీద పడ్డానికి అనమాట ముట్టాలని చెప్పేసి అనేక మంది తాకాలని చెప్పి పిచ్చెక్కిపోయేవారండి. ఎందుకంటే ఆ రోగాలను బట్టి ఆయన చేసే కార్యాలను చూడాలని కొందరు ఈ విధంగా రకరకాలుగా అనమాట. అర్థమైందండి? అది యేసుక్రీస్తు వారికి క్యాపబిలిటీ, అది యేసుక్రీస్తు వారి యొక్క కెపాసిటీ. ఆ విధంగా అంతమంది జనసమూహాలు వస్తున్నారనుకోండి, అది అంత పెద్ద శబ్దం రాకుండా ఉంటుందా మీరు చెప్పండి? త్రోవ పక్కన ఉన్నాడు, భిక్షం అడుక్కుంటూ ఉన్నాడు. ఒకేసారి అంతమంది జనాలు వచ్చేసరికి ఆ గొల్లు, ఆ గొడవ, ఆ కేకలు, ఆ అల్లరి, ఆ శబ్దాన్ని విననమాట. ఆయన అడుగుతా ఉన్నాడు, ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, అంటే విన్నాడు. ఎందుకంటే మీకు ముందే చెప్పినాను, సెలబ్రిటీ కాబట్టి ఆయన గురించి విన్నాను. ఆ మార్గం గుండా వస్తూ ఉన్నప్పుడు అటువంటి శబ్దాలు, అటువంటి అల్లరి, అటువంటి ఆ పెద్ద పెద్ద శబ్దాలు విన్నప్పుడు ఖచ్చితంగా ఎవరినో ఒకరిని పిలిచి, అయ్యా ఈ శబ్దం ఏంటి, ఈ గోలేంటి, ఈ అరుపులేంటి, ఇంతమంది జనాలేంటి, నాకు కనబడకపోవచ్చు కానీ నాకు వినబడుతుంది. నేను ఎప్పుడు కూడా ఇంత గొప్ప జనసమూహం వారి యొక్క ఇంత శబ్దం నేను చూడలేదు. ఈ మార్గం గుండా ఎవరు వస్తున్నారు, ఈ దారి గుండా ఎవరు వస్తున్నారు, ఈ దారి గుండా ఎవరు ట్రావెల్ చేస్తున్నారు అని చెప్పేసి ఖచ్చితంగా తన దగ్గర ఉన్నవారినో లేకపోతే ఎవరినో పిలిచో ఖచ్చితంగా ఈ గుడ్డ భిక్షకుడు అడిగే ఉంటాడు. అడిగాడు కాబట్టి అప్పుడు వాళ్ళు ఏమని చెప్పుంటారంటే, ఇదిగో ఈ మార్గమున నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు వస్తూ ఉన్నాడని చెప్పినప్పుడు వెంటనే అనమాట అలర్ట్ అయిపోయాడు. ఎందుకంటే యేసుక్రీస్తు వారిని గురించి విన్నాడు. అమ్మో అంతటి వాడు, ఇంతటి వాడు, గొప్పోడు, ఈ గొప్పోడు, ఆ గొప్పోడు, అంటే ఇలా చేస్తాడు, అలా చేస్తాడు, అనేక మందికి అనేక విధాలుగా గుడ్డివాడికి చూపునిచ్చాడు. అదేవిధంగా అనమాట కుంటి వారికి కాలు ఇచ్చాడు, అనేక మందిని స్వస్థపరిచాడు, అనేక రోగాలు ఆయన ద్వారా బాగుపరచబడ్డాయి, చనిపోయినటువంటి వారిని కూడా సైతం లేపగలిగాడు, అంత సమర్థుడు. సో కాబట్టి అతని గురించి అనేక మంది అనేక విధాలుగా చెప్పుకుంటూ ఉన్నాడని చెప్పేసి ఆ గుడ్డు భిక్షకుడు విన్నాడు. సో విన్నాడు కాబట్టి ఇదే నాకు గొప్ప అవకాశము, ఇదే నాకు గొప్ప అవకాశం, అవకాశాన్ని మిస్ చేసుకోకూడదు. ఇప్పుడు కానీ మిస్ అయ్యానా మన యొక్క జీవితంలో నేను చూపు పొందనే పొందను, నా జీవితం మొత్తం ఈ విధంగా చనిపోవాలని చెప్పేసి ఖచ్చితంగా అనుకునే ఉంటాడు. ఇదే నాకు మంచి అవకాశం, ఈ మార్గం గుండా అయినా ఇంకెప్పుడు వస్తాడో రాడో, నేను ఈ విధంగా కలుసుకుంటానో కలుసుకోను, ఈ మార్గం గుండా ఇంకెప్పుడైనా వస్తాడో రాడో అని చెప్పేసి అనమాట. ఇదే నాకు మంచి అవకాశం, ఖచ్చితంగా నేను కలుసుకోవాలి, నా యొక్క ఏదైతే లోపం ఉందో ఆ లోపాన్ని ఖచ్చితంగా ఆయన తీర్చగలడు. ఎందుకంటే ఆయన గురించి విన్నాను, అది నిజమని చెప్పేసి నమ్మాడు కాబట్టి, అనేక మంది చెప్పుకుంటూ ఉన్నారు కాబట్టి అండ్ ఈ అవకాశాన్ని ఎట్టి పరిస్థితులు కూడా నువ్వు మిస్ చేసుకోకూడదు, వెంటనే సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి అనమాట. అదే మార్గం గుండా వస్తూ ఉన్నప్పుడు ఆయన అనమాట కేకలు వేయడం మొదలుపెట్టాడండి. అదే మార్గం గుండా యేసుక్రీస్తు వారు వస్తూ ఉన్నప్పుడు కేకలు వేయడం మొదలుపెట్టాడు. ఏం ఒకసారి 47 వచనం మీరు చూడండి. ఈయన నజరేయుడైన యేసు అని వాడు విని, అంటే విన్నాడు విన్నాడు విన్నాడు, ఆయన గురించి గొప్పగా విన్నాడు. అంత శక్తిమంతుడు, సమర్థుడు, బలవంతుడు, ఆయన ద్వారా ఏదైనా జరుగుతుంది అనేటువంటి ఆ విషయాలన్నీ కూడా చూడకపోయినా సరే చెవితో విన్నాడు, వినిపిస్తుంది కదండి, విన్నాడు. దావీదు కుమారుడా యేసు నన్ను కరుణింపమని కేకలు వేయ మొదలుపెట్టును. మొత్తానికి కేకలేసాడంటే యేసు దావీదు కుమారుడా నన్ను కనికరించండి అయ్యా అని చెప్పేసి కేకలు కేకలు అండి. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, అంతమంది జనాలు, జనసమూహాలు, వారి యొక్క అల్లరి, వారి యొక్క అలయం సైలెంట్గా వస్తారా? సైలెంట్గా రారు కదండి. అబో అల్లరి. ఇప్పుడు అంతమందిలో అండి యేసుక్రీస్తు వారికి వినిపించేలా అరిచాడంటే అండి ఎంత గట్టిగా అరుసుంటాడండి. అంటే ఎంత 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 అంటే ఎంత తనకి శక్తి ఎంతైతే ఉందో అంత గట్టిగా అరుసుంటాడు. దావీదు కుమారుడా యేసు నన్ను కనికరించండి అయ్యా, నా మీద ప్రేమ చూపించండి అయ్యా, జాలి చూపించండి అయ్యా, నాలో ఉన్నటువంటి లోపాన్ని ప్రభా దయచేసి మీరు తీసివేయండి అని చెప్పేసి గట్టి గట్టిగా గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరిచాడండి. అండి అక్కడ ఉన్నటువంటి వారు అనమాట, ఏ ఊరుకోవయ్యా, నువ్వెందుకు అరుస్తున్నావు, సైలెంట్గా ఉండొచ్చు కదా అని చెప్పేసినప్పుడు చాలామంది అతన్ని గద్దిస్తూ ఉన్నారు. కానీ అస్సలు అసలు కేర్ చేయలేదండి. ఈ పాయింట్ని మీరు అందరూ కూడా నోట్ చేసుకోండి. కేర్ చేయలేదండి, వారు గద్దించారు, ఆపారు. చాలామంది అనమాట, ఎందుకు సైలెంట్గా ఉండాయి అని చెప్పేసి గద్దిస్తూ ఉన్నారట. కానీ ఆగిపోవట్లే, కేర్ చేయట్లే. ఎందుకంటే ఇదే నాకు మంచి అవకాశం, ఇప్పుడు నేను సైలెంట్గా ఉంటే ఇంకా జనంలో కూడా నేను చూపు పొందుకోలేను, గుడ్డివాడుగా నుండి చచ్చిపోతాను. అయ్యో అది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆయన ఈ మార్గం గుండా వస్తూ ఉన్నాడు కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుంటేనే ఫర్దర్గా నాకు సంతోషము, ఆనందము ఆయన సేవలో నేను ఉంటాను, ఆయన్ని మహింపరుస్తానటువంటి ఉద్దేశంతో అనమాట మొత్తానికి ఒక విధంగా తన యొక్క లోపం ఏదైతే ఉందో దాన్ని తొలగించుకోవడానికి అనమాట ఇదే నాకు మంచి అవకాశం అని చెప్పేసి మొత్తానికి అంటే గట్టి గట్టిగా గట్టి గట్టిగా అరవడం మొదలుపెట్టాడంట. అప్పుడు యేసు నిలిచి ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా కేకలు వేశాడంట. కేకలు అంటే వారు ఎంత సైలెంట్గా పెట్టినా మనడు ఊరుకోలే, వాళ్ళు ఎంత సైలెంట్ పెట్టినా మనడు ఊరుకోలే. అర్థమైందండి? సైలెంట్గా ఊరుకున్నాడు అనుకోండి అండి, అతనికి చూపు వస్తుందా మీరు చెప్పండి? సరే వీళ్ళు అన్నారు సైలెంట్ అయిపోయాడు అనుకోండి, యేసుక్రీస్తు ఆ మార్గాన్ని ఏమైపోతాడు? దాటుకుంటూ పోతాడు. ఈయన ఇంకా అంటే ఈయన ఇక్కడ ఉన్నాడని చెప్పేసి యేసుక్రీస్తు వారు తెలియదు కదా అన్నాడు. జనసమూహంలో దాటుకుంటూ పోయాడు అనుకోండి, ఇక జీవితాంతం ఆ గుడ్డివాడు అదే విధంగా ఉండిపోవాలి అని అందరిలో అనమాట చూడలేడు, అందరిలో అనమాట సంతోషంగా ఆనందంగా ఉండలేడు. తన లోపాన్ని బట్టి అదే విధంగా అనమాట ఉంది చచ్చిపోవాల్సి వస్తుంది. సో కాబట్టి ఆ విధంగా జరగకూడదు. ఎవరు ఆపినా సరే, ఎవరు నన్ను ఈ విధంగా ఊరుకున్నామని చెప్పినా సరే నా ప్రయత్నం ఆగదు, ఇదే విధంగా పిలుస్తాను. అంటే ఆయన యేసుక్రీస్తు వారు ఉన్నారు కదా అండి, ఆయన తిరిగి నా వైపు చూచేంత వరకు కూడా, అంటే నా యొక్క మాట ఆయన యొద్దకు వెళ్ళేంత వరకు కూడా నేను పాట పడతాను, కష్టపడతానని చెప్పేసి ఆ విధంగా అరవడం మొదలుపెట్టాడండి. నిజమేనండి. అండి మనం కూడా అనమాట మధ్యలోనే మన యొక్క యాత్ర ఆపేసినట్లయితే నిత్యరాజ్యాన్ని మనం చేరుకోలేం, పరలోక రాజ్యాన్ని మనం చేరుకోలేదండి. తుద వరకు కూడా అంటే ఆయన యొద్దకు వెళ్ళేంత వరకు కూడా మనం శ్రమ పడుతూనే ఉండాలి, కష్టపడుతూనే ఉండాలి. అర్థమైందండి? ఏది కూడా కష్టపడకపోతే విజయం రాదండి. అర్థమైందండి? మనం ఆపేస్తే విజయాన్ని మనం పొందుకోలేం, సంపాదించుకోలేం. ఆపేస్తే ఆ సంతోషాన్ని అనుభూతి నువ్వు పొందలేవు, ఆ పరలోక రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకోలేవు. సో కాబట్టి ప్రియులారా, ఈయన చూడండి, ఎప్పుడైతే యేసు నిలిచనమాట వారిని పిలువుడని చెప్పగా వారు ఆ గుడ్డివారిని పిలిచి ధైర్యం తెచ్చుకొనుము. చూడండి, ఎప్పుడే యేసుక్రీస్తు వారి ఎదురు నుంచి పిలుపు వచ్చేసింది. ఎప్పుడైతే ఆ విధంగా యేసుక్రీస్తు వారి ఎదురు నుంచి పిలుపు వచ్చేసిందో ఇంకా ఫిక్స్ అయిపోయాడంతే. హ్యాపీ, సంతోషం, ఆనందం అనమాట. అతని యొక్క హ్యాపీ సంతోషం ఏ విధంగా ఉందో మీరు కింద మీరు చదివినట్లయితే 50 వచనం, అంతటి వాడు బట్టను పారవేసి దిక్కున లేచి యేసుని వద్దకు వచ్చును. అంటే అర్థం ఏంటి? ఇక నాకు ఈ బట్టలతో పని లేదు, ఎందుకంటే ఎప్పటి నుంచో ఆ బట్టలు అతని దగ్గర ఉన్నాయి, ఎప్పటి నుంచో ఆ బట్టలు పట్టుకుని వేలాడుతూ ఉన్నాడు, నాకు ఈ బట్టలతో ఇక పని లేదు అని చెప్పేసి అనమాట. ఆ బట్టలు వెంటనే అతని దగ్గర ఉన్నటువంటి బట్టలు పారవేసి దిక్కుని లేచి, ఎందుకంటే నా కళ్ళు నాకు తిరిగి రాబోతున్నాయి, నీ ప్రపంచాన్ని చూడబోతున్నాను, అందరి వల్ల అనమాట సమాజంలో ఉండి గౌరవంగా బతకబోతున్నాను, నేను సంతోషాన్ని అనుభవించబోతున్నాను, ఆనందాన్ని అనుభవించబోతున్నాను అని చెప్పేసి అనమాట. ఎప్పుడైతే యేసుక్రీస్తు వారు పిలిచారో ఇంకా నా కళ్ళు నాకు తిరిగి వచ్చేసాయి అంతే. ఎందుకంటే ఆయన ఆర్డర్ చేసాడంటే అంతా అయిపోతుంది. ఎందుకంటే ఆయన గురించి నమ్మేశాడండి, అంత సమర్థవంతుని చెప్పేసి ఆయన గురించి నమ్మేశాడు. ఇంకా నా కళ్ళు నాకు వచ్చేసాయి, నీకు ఏది కూడా అవసరం లేదు. అంత సంతోషం అండి, ఎంత ఆనందం అండి. దిక్కులు లేచాడంటే ఇక నాకు ఈ గుడ్డితనం మీకు రోజు నుంచి పోతుంది అని సంతోషంతో ఆనందంతో వచ్చానమాట. ఆయన మోకాలు ఎదురు పడిపోయాడండి. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమంటున్నారు చూడండి, పిలుసనమాట.
యేసు నేను నీకేం చేయగోరుచున్నానని వాడిని అడగగా, 51 వచనం, ఏమయ్యా నీకు నేనేం చేయాలయ్యా అని చెప్పేసి యేసుక్రీస్తు వారు వాడిని అడిగితే ఆ గుడ్డివాడు, బోధకుడా నాకు దృష్టి కలుగజేయమనగా, అంటే నాకు దయచేసి చూపును దయచేయండి అయ్యా, చూపును దయచేయండి తండ్రి అని చెప్పేసి ఎప్పుడైతే ఆ విధంగా చెప్పాడో అప్పుడు యేసుక్రీస్తు వారు నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరచునని చెప్పిన వెంటనే ఇమ్మీడియట్గా ఆన్ the స్పాట్లోని హీల్ అయిపోయింది. అంతే, కొత్త కళ్ళు వచ్చేసాయి. నిజంగా మిరాకిల్ అండి, అద్భుతం అండి. యేసుక్రీస్తు వారి వెంటే ఆయన మహింపరుస్తూ, ఆయన ఘనపరుస్తూ, సంతోషిస్తూ, ఆనందిస్తూ యేసుక్రీస్తు వారి వెనకే వెళ్ళాడండి. దీన్ని బట్టి మనకేమర్థమైందంటే నిజంగా అందరూ అక్కడ ఊరుకాయా, సైలెంట్గా ఉండు, ఎందుకు ఆ విధంగా అరుస్తున్నావు, ఎందుకు ఆ విధంగా గోల్ చేస్తున్నావు అని చెప్పినప్పుడు అక్కడ అతను ఆగిపోయి ఉంటే ఆ సంతోషాన్ని, అనుభూతిని పొందుకునేవాడు కాదు. సో కాబట్టి ప్రియులారా, మనం దేవుని యొక్క పనిలో ఉన్నాం. మనసు మన దేవుని యొక్క పనిలో అడుగు పెట్టేశాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, విశ్వాస యాత్రలో అడుగుపెట్టినటువంటి సహోదరి సహోదరుడా, నీ యాత్ర మధ్యలో ఆపడానికి వీల్లేదు. నీ విశ్వాసం కావచ్చు, నీ యొక్క ఏదైతే లక్ష్యం ఉందో, దేవుని కోసం కష్టపడాలి, పని చేయాలి, పాటుపడాలని చెప్పేసి ఏదైతే లక్ష్యం ఉందో ఆయన చేరుకునేంత వరకు కూడా నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉండాలి. ఒక విషయం మీరు గుర్తుపెట్టుకోండి, మన పితరులు అదే విధంగా ప్రయత్నం చేశారు కాబట్టి పరదేశంలో ఉన్నారు. సో మనం కూడా అదే దారిలో నడుస్తూ ఉన్నాం కాబట్టి వారి వల్ల మనం కష్టపడాలి, శ్రమపడాలి. ఎంతమంది అనేక విధాలుగా నేను ఆపాలని ట్రై చేసినా ఊరుకోమని చెప్పి నువ్వు ఊరుకోకూడదు. లేకపోతే ఆ నిత్య జీవాన్ని కోల్పోతావు, ఆ పరలోక రాజ్యాన్ని కోల్పోతావు. ఆ విధంగా కోల్పోయి విశ్వాస భ్రష్టులుగా, విశ్వాసహీనులుగా మారిపోయేవారు ఎంతమందో. అది సేవకుల్లో చాలామంది ఉన్నారు, విశ్వాసుల్లో చాలామంది ఉన్నారు. సో కాబట్టి ప్రియులారా, ఈ విషయాన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. అర్థమైందా అండి? ఇది ప్రతి ఒక్కరికి అత్యంత ఉన్నతమైనటువంటి సందర్భం ప్రియులారా. సో కాబట్టి విశ్వాసంలో కూడా అంతే, అంతం వరకు సహించిన వాడే, ఆ మధ్యలో పోయినవాడు, ఆగిపోయినవాడు, అనేక మంది ఊరుకోమని చెప్పినప్పుడు ఆ విధంగా ఆగిపోయినవాడు సో విశ్వాస భ్రష్టుడు. సో అటువంటి వారు నిత్య నరకానికి తప్ప నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. సో కాబట్టి ఈ విషయం మీరందరూ కూడా గుర్తుపెట్టుకోండి. వన్స్ నువ్వు యాత్రలో అడుగుపెట్టావా, అడుగు పెట్టి ఉన్నావా, నువ్వు ఆగిపోయావా, అయితే నీ యాత్ర ఆపకు, నీ పరుగు ఆపకు. అపోస్తుని చూసి నువ్వు మాదిరిగా పెట్టుకో. అపోస్తున్న పౌలు నన్ను పోలి నడుచుకోండి అన్నాడు. సో కాబట్టి మన ముందు చాలామంది సాక్షి సమూహం ఉంది. వారందరినీ కూడా మాదిరి పెట్టుకొని యేసుక్రీస్తు వైపు చూస్తూ ఆయన యొక్క గమ్యం వైపు నడుస్తూ, సో కాబట్టి మీరందరూ కూడా అంత కసితో, అంత పట్టుదలతో ముందుకు వెళ్ళాలి తప్ప మధ్యలో ఆగిపోకూడదు. ఆగిపోతే విజయాన్ని సొంతం చేసుకోలేము, ఆగిపోతే విజయావకాశాన్ని మనం పొందలేము, ఆ సంతోషిని అనుభూతిని పొందలేము, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోలేము. సో కాబట్టి క్రైస్తవుడా, నువ్వు పెరికితనం గల ఆత్మను పొందుకోలే. సో శక్తి, నిగ్రహం, ధైర్యం గల ఆత్మను దేవుడు ఇచ్చాడు. సో కాబట్టి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని ఎరుకులు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ముందుకే పో, దేవునికి ఖచ్చితంగా సహాయం చేస్తాడు. సో కాబట్టి మీరందరికీ ఈ వాక్యం అర్థమని చెప్పేసి నేను అనుకుంటా ఉన్నాను. నా కోసం కూడా మీరు ప్రేయర్ చేయండి. ఇదేంటనే ఇప్పుడు కూడా ఆడియో మెసేజ్లు అంటే నాకంత పెద్ద మొబైల్ ఏం కాదు, నాకంత స్తోమత లేదు. సో కాబట్టి దేవుడు నాకు ఇచ్చినటువంటి తలాంతులో ఈ విధంగా మీతో పంచుకుంటా ఉన్నాను. సో కాబట్టి నా గురించి మీరు ప్రేయర్ చేయండి, నా ఫ్యామిలీ గురించి మీరు ప్రేయర్ చేయండి. ఇంతటితో ఈ వాక్యం ముగిస్తున్నాను. Thank you so much to all.